ప్రతి రాత్రి నా మీద యుద్ధం చేస్తూనే ఉంది దాని మీద ధైర్యంతో గెలుస్తూ వచ్చాను కానీ రాత్రి ఒంటరితనం ముందు నా ధైర్యం ఓడిపోయింది నేను బాగానే ఉన్నానని మీరు అనుకోవచ్చు కానీ అస్సలు బాగాలేను మిమ్మల్ని బాధ పెట్టాలను కాదు ఇలా బతకలేక చనిపోతున్నాను సోలో బతకంటే సోలు నేను బతుకు విరాట్ సోలో బతికే సో బెటర్ ఒక్కసారి మన కన్నీళ్ళు తుడుచుకోవడానికి రెండు చేతులు సరిపోవు సార్ మీరు నాకు ఆరాధ్య దైవం సార్ మీ అమ్మాయిని మార్చి పెళ్లి చేసుకున్న బాధ్యత నాది ఒంటరితనం భరించలేక మా అయి చనిపోవడం చూశాక భయమ్ నేను ఎంత పెద్ద తప్పు చేశానో నాకు అర్థం అవుతుంది నా బాధ ఏంటంటే ఈ పెళ్ళొద్దు ఈ ప్రేమ వద్దని అంత మందిని నమ్మించగలిగినోడ్ని పెళ్లి చేసుకుంటే బాగుంటది ప్రేమిస్తే బాగుంటదని ఒక్కదాని ఒక్కదాన్ని నమ్మించలేకపోతాను చూడు పిచ్చి పిల్ల మా అమృత నేను చెప్పినంత నమ్మి తన వారందరినీ దూరం పెట్టి ఎక్కడికో ఆస్ట్రేలియాకి వెళ్ళిపోతుందట ఏం చెప్తే అర్థం నీ ఆలోచనలు అన్న విషయం అమ్మాయికి చెప్తే అర్థం వెయ్యి అబద్ధాలు ఆడినా పెళ్లి చేయమన్నారు కానీ అందులో ఒక అబద్ధం కారణమైన ఆ పెళ్లి నిలబడదాన్ని ఎవరు అనుకోరు అప్పుడు నీ ఫిలాసఫీ క్యారెక్టర్ నువ్వు అంత గట్టిగా నమ్మావు కాబట్టి అంత బలంగా మాట్లాడావు ఇప్పుడు అదే రాంగని అంతకన్నా బలంగా నమ్ముతున్నప్పుడు ఎందుకు ఆలోచిస్తున్నావురా నువ్వు చెప్పింది కరెక్ట్ నేనా హలో అమృత నేను ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి ఒకసారి కైలాస్ గిరికి వస్తారా షూర్ సార్ అండి బాయ్ హలో ఎక్కడ ఉన్నారండి హలో తమ్ముడు ఎవరు పోయా నువ్వు రావండు వన్ డూ ఫ్రమ్ లంకా అమ్మతో ఫోన్ నీ దగ్గర ఎందుకు నువ్వేసి చెప్పినావు కదేటి తమ్ముడు రాముడు లేని టైమ్స్ సీతను ఒట్టికెళ్ళడమే కరస్టనే ఒట్టుకొచ్చినా తమ్ముడు తమ్ముడు సీత జాడ కోసం అవసరం అవసరంలే నేను పోర్ట్ ఏరియాలోనే ఉన్నా నువ్వు వచ్చి సీతను ఒట్టుకెళ్ళు అప్పుడు ఒప్పుకుంటాను రాముడు అని

అన్ని తలకాయలు పగిలిపోయినాయి మరి నీ సంగతి ఏంటి నువ్వే చెబుతాడు అది లంకైనా అయినా డొంక్ అయినా పోర్ట్ అయినా కోర్ట్ అయినా చివరికి రాముడే గెలుస్తాడు తమ్ముడు నువ్వు రాముడు ఇది ఫిక్స్ నేను తమ్ముడు తమ్ముడు మళ్ళీ గొప్ప క్లారిటీ ఇచ్చాడా ఆడేవిడో రాముడు అంటాడు కాదంటాడు మిమ్మల్ని అందరూ రాముడు అంటారు అది మీకు అర్థం కాదు

నీకు నచ్చినట్టే చేసుకో కానీ నాకు మీ అమ్మకి నువ్వు మాత్రమే ఉన్నావు విషయం మర్చిపోగ అమృత పాపం ఆ అబ్బాయి ఏమైపోతాడు తనకి నాకు మధ్య ఏం లేదు నాన్న ఈ రిలేషన్స్ ఎమోషన్స్ ని చాలా స్ట్రాంగ్ గా వ్యతిరేకిస్తారు మా సార్ మీ ఇద్దరి మధ్యన ఏమీ లేకపోతే నీకు ఇంతమంది ఫ్రెండ్స్ ఉండగా అతనికే నువ్వెందుకు ఫోన్ చేసావు ఎటువంటి ఇమోషన్స్ లేనివాడైతే ఎందుకు రాత్రంతా మన ఇంట్లో మనిషిలాగా మనతోనే ఉన్నాడు నేను మీ అమ్మ విషయంలో ఎందుకు కంగారు పడ్డానో తెలుసా అది లేకపోతే నా బ్రతికేంటో ఒక్కడికి తెలుసు కాబట్టి ఇప్పుడు ఇదంతా నీకు మెలో డ్రామాలో ఉండొచ్చు రేపన్న రోజు నా అబ్బాయి నీ పక్కన లేనప్పుడు ఆ విరితేంటో నీకే తెలుస్తుంది

ఒక మాట చెప్తాను నా ఫిలాసఫీ ట్రాష్ అని నాకు ముందే తెలుసు వదిలేస్తాం వదిలేస్తాం గట్టి పట్టుకో ఇంకా గట్టిగా మన లవ్ లోనే కాదు మన అప్రోచ్ లో కూడా జనివినిటి ఉంటే ఆటోమేటిక్ ప్రకృతి కూడా ఫేవర్ చేస్తుందని ఇప్పుడే అర్థం అవుతుంది మన పరిస్థితి ఓకే మరి మన మెంబర్స్ పరిస్థితి ఏంటి లైఫ్ లో మనల్ని హట్ చేసే పర్మిషన్ ఎవరికి ఇవ్వద్దని మా అందరికి మీరే చెప్పి ఇప్పుడు మీకు అన్ని కుదిరాయని పులిహర కలిపేస్తారా పులిహర పులిహర కలపడం ఎంత కష్టం తెలుసా నీకు అరే నాన్న నేను చెప్పేది వినరా కొంచెం అర్థం చేసుకోరా సినిమా చివర్లో హీరో హీరోయిన్ కలవకపోతేనే మనం ఫీల్ అవుతాం అదే రియల్ లైఫ్ లో హీరో గాని హీరోయిన్ గాని లేకపోతే ఎవరికి పర్మిషన్ ఇవ్వక్కలేదురా మనకి మనమే హట్ అయిపోతాం శ్లోకం నెంబర్ థర్టీ ఫైవ్ మీరు సృష్టి ధర్మాన్ని సృష్టి ధర్మమే సృష్టి ధర్మం దగ్గరికి వస్తున్నాను ఆ రోజు మూర్తిని ఇంటర్వ్యూలు ఏమన్నాడు రెండు పక్షులు రెండు పావులు రెండు జీవాలు సంగమంలో ఉంటున్నాయి అన్నారు అలాగే మనం సృష్టి ధర్మం పాటించాలి పెళ్లి చేసుకోవాలి బ్రదర్ అన్నారు సోలోపతికి సో బెటర్ సార్ సో బెటరే ఎప్పటి వరకు ఎప్పటి వరకు ఈ వయసు అంతా అది విషయం ముప్పై దాటిన తర్వాత ఒక సెవెంత్ క్లాస్ కుర్రాడు అంకుల్ అంకుల్ అని పిలిస్తే ఎలా ఉండదు తెలుసా ఒక ఏజ్ పాలైన ఆంటీ హాయ్ బేబీ ఐ వాంట్ టు మ్యారీ యు అంటే ఎలా ఉండదు తెలుసా నువ్వు నమ్మిన ఫిలాసఫీ నీకు శత్రువు అయితే ఎలా ఉంటుందో తెలుసా అది కాదురా నాన్న సొంత ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను రా నన్ను సోలో బ్రతికే సో బెటర్ కాదు సో బోరింగ్ నేను నమ్మట్లేదా నమ్మరా సరే మీరందరూ ఇప్పటికీ కన్విన్స్ అవ్వకపోతే ఎందుకు లవ్ చేయాలి ఎందుకు పెళ్లి చేసుకోవాలని నూట ఎనిమిది శ్లోకాలతో ఇంకో పుస్తకం రాస్తాను అప్పుడన్నా కన్విన్స్ అవుతారా ఎప్పుడు రాస్తారు సార్